హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Palnadu Machavaram నుంచి మీకోసం శారీస్ తీసుకొచ్చేసాం. WhatsApp class by golden girls అని చెప్పేసి వాట్సాప్ గ్రూప్, అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ వీళ్ళు ఏంటంటే నియర్ బై ఉన్న వాళ్ళకే కాకుండా ఆన్లైన్లో కూడా ఎక్కడ నుంచి అయినా మనం బుక్ చేసుకునే విధంగా సదుపాయం కల్పించారు. సింగిల్ శారీ అయినా సరే మీకు షిప్మెంట్ చేస్తామని చెప్పేసి మన ముందుకు వచ్చేసారండి. So beautiful collection with affordable prices లో తీసుకురావడం జరిగింది. సో వాళ్ళే వచ్చి చక్కగా వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ ఏంటి, స్పెషాలిటీస్ ఏంటి, కాస్ట్ ఎంత పడుతుంది ఏంటి అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో అదంతా కూడా చూడబోతున్నామండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సిఓడి ఆప్షన్ లేదు. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాస్ట్ నచ్చినా, క్లాత్ నచ్చినా, ఆర్ ఎల్స్ డిజైన్ నచ్చినా కూడా మీరు ఆన్లైన్లో పిక్ చేసేసుకోవచ్చు. లైక్ ఎలా అంటే మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి పైన కనబడే నెంబర్కి, షాప్ వాళ్ళ నెంబర్ అనమాట అది, ఆ నెంబర్కి పెడితే వాళ్ళు మీకు ఫర్దర్గా ఏం చేయాలి, ఏంటి ట్రాన్సాక్షన్ ఎలా ఉండబోతుంది, ఎలా ఎన్ని రోజులు మీకు చేరుతుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారండి. సో చూడండి, సో నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే మీరు ఓనర్తో క్లారిటీగా మాట్లాడుకొని షిప్మెంట్ ఎలా ఉండబోతుంది, పేమెంట్ ఏంటి క్లియర్గా మాట్లాడుకొని షిప్మెంట్ చేసేసుకోండి. ఓకే గైస్, ఈ వీడియోలో వన్ బై వన్ కలెక్షన్స్ చూద్దామండి. కలెక్షన్ వీడియో స్టార్ట్ అయిపోయింది. Let's get into video.
Hello అండి, నమస్తే. మా కలెక్షన్ ఏమొచ్చేసి Art of Clothes by Golden Girls అండి. మేము వచ్చేసి full saris, cut saris, tops, leggings, nighties sale చేస్తుంటాం అనమాట. ఈ వీడియోలో వచ్చేసి ఫుల్ శారీస్, కట్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. అండ్ మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, Art of Clothes by Golden Girls అనే నేమ్ మీద యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. న్యూగా స్టార్ట్ చేసామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియోలో ఏదైనా శారీ నచ్చింది అంటే కనుక మన దగ్గర వచ్చేసి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. ఓకేనా, వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ చూపిస్తాను. ప్రీమియం క్వాలిటీ క్యాడ్బరీ జా సారీ ఫస్ట్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ శారీస్ చూపిస్తానండి. ప్రీమియం క్వాలిటీ అనమాట, క్యాడ్బరీ జార్జెట్ శారీస్ అండి. మీ అందరికీ ఐడియా ఉంటే గనక ఇది మంచి బ్రాండ్, వెరీ ప్రీమియం క్వాలిటీ. ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి నేను హార్ట్ సింబల్ డిజైన్ చూపిస్తున్నాను. ఇవైతే మంచి Trending లో ఉన్న డిజైన్ అనమాట శారీస్. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. టోటల్ అంతా స్మాల్ హార్ట్ డిజైన్ అయితే ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ పళ్ళు పాటు బ్లౌజ్ చూపిస్తాను నేను మీకు. ప్రైస్ కూడా రీజనబుల్ అండి అదర్ గ్రూప్స్ తో కంపేర్ చేసుకుంటే. అండ్ నేను స్క్రీన్ షాట్స్ కూడా పెడతాను బయట వేరే గ్రూప్స్ లో ఎట్లా ఉన్నాయి ప్రైజెస్ అనేది. జార్జెట్ శారీస్ బయట ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మీకు క్లియర్ గా ఉంది కదండి. ఒకవేళ క్లారిటీ లేదు అంటే కనుక నేను పిక్స్ కూడా షేర్ చేస్తాను. అండ్ పవర్ అయితే పోయిందండి. ఒకవేళ క్లారిటీ లేదంటే మీరు పిక్స్ అనేటివి నాకు నన్ను అడగొచ్చు వాట్సాప్లో.
వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఇస్తానండి. మీరు అండ్ గ్రూప్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటాయి. మీరు గ్రూప్ లో జాయిన్ అవ్వచ్చు అండ్ that WhatsApp లో ఎంక్వైరీ చేయొచ్చు మీకు ఏదైనా శారీ నచ్చింది అంటే కనుక. అండ్ చెప్పినట్లు ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు ఇలా ఉంటుందండి, మీకు క్లియర్ గా కనిపిస్తుంది కదా. అండ్ టోటల్ శారీ అంతా ఇలా మనకి ఇలానే ఉంటుందన్నమాట. ఇది మీరు శారీకే కాదండి, మీకు ఏంటంటే లాంగ్ డ్రెస్సెస్ కింద కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏంటంటే మంచి అవుట్ఫిట్స్ డిజైన్ చేయించుకుంటున్నారు కదా శారీస్ తో, డైలీ వేర్ శారీస్ తో, మీరు అలా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ టోటల్ శారీ అంతా ఇది. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. బ్లౌజ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ టోటల్ శారీ అంతా ఇదండి. ప్రైస్ వచ్చేసి ఈచ్ ప్రైస్ శారీ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అనేది పడుతుందండి. హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అలానే డిస్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, గ్రూప్ లింక్స్ ఉంటాయండి. మీకు ఒకవేళ కావాలంటే కనుక బుక్ చేసుకోవచ్చు. అందులో కలర్స్ వేస్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసి బ్రింజల్ కలర్ అండి. ఫస్ట్ వచ్చేసి రాయల్ బ్లూ చూపించాను, ఇది వచ్చేసి బ్రింజల్ కలర్, ఇది వచ్చేసి మంచి చెర్రీ రెడ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అన్నమాట. మీకు కలర్స్ అనేటివి క్లారిటీ ఉన్నాయి కదా, సారీ మీకు కలర్స్ అనేటివి క్లారిటీ ఉన్నాయి కదా. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట ఈ డిజైన్ లో. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. మీరు అదర్ గ్రూప్స్ లో చూసుకున్నట్లయితే five hundred, six ninety nine అట్లా కూడా సేల్ చేస్తున్నారు. కావాలంటే నేను స్క్రీన్ షాట్ కూడా సెండ్ చేస్తాను, ఓకేనా. మన దగ్గర రీజనబుల్ ప్రైస్ అండి, just four fifty plus shipping. మీరు ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుందండి. మీరు వీడియోలో చూపించే ఎనీ టూ శారీస్ తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది అనమాట. సింగిల్ శారీ కాదండి, టూ శారీస్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. అంటే daily wear saris number of designs ఉన్నాయి. ఈ వీడియో ఈ వీడియోలో ఒక టూ డిజైన్సే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. మన దగ్గర డైలీ వేర్ శారీసే కదండి, fancy saris and designer saris కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి విత్ రీజనబుల్ ప్రైజెస్ లో. కావాలనుకున్న వాళ్ళు మీరు వాట్సాప్ లో అడగొచ్చు, నేను పిక్స్ అనేటివి షేర్ చేస్తాను. అండ్ రీసెలర్స్ కూడా జాయిన్ అవ్వచ్చు అండి మన గ్రూప్ లో, ఓకేనా. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే మనకి వేవ్స్ ప్యాటర్న్ లాగా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ డిజైన్ లాగా ఇచ్చారు చూడండి. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుందన్నమాట. నేను మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. అండ్ ఇది చూసుకున్నట్లయితే మనకి మిడిల్లో వస్తుందండి ప్రిల్స్ పార్ట్ లో. ఇది వచ్చేసి ఈ డిజైన్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ప్రిల్స్ పార్ట్ లో వస్తుంది. అండ్ అలానే ఫస్ట్ నుంచి చూపిస్తాను ఉండండి, మీకు ఒక ఐడియా ఉంటది శారీ అనేది.
అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది. అండ్ ఈ వేవ్స్ ప్యాటర్న్ అంతా వరకు అంతా కూడాను మనకి చుట్టూ తిరుగుడు వరకు వస్తుందండి. అండ్ అలానే మళ్ళీ ఏంటంటే కుచ్చిళ్ళలో వచ్చేసి అండ్ కుచ్చిళ్ళలో వచ్చేసి ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తారనమాట. అండ్ మళ్ళీ నార్మల్ గా యాజ్ వచ్చేసి వేవ్స్ డిజైన్ లో హైలైట్ చేశారు శారీ. ఇది ఒక డిఫరెంట్ అంటే డిజైనర్ లుక్ కాన్సెప్ట్ లో రెడీ చేశారండి శారీని. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది. మీకు క్లియర్ గా ఉంది కదండి. అండ్ నేను మీకు ఇంకొంచెం ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి మెరూన్ కలరు, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వైటే ఉంటది. టోటల్ శారీ అంతా మీకు అర్థమైంది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి చుట్టూ తిరుగుడు నుంచి ఉంటది అనమాట. స్టార్టింగ్ కొంగు దగ్గర నుంచి, స్టార్టింగ్ మనం కొంగు పెట్టుకుంటాం కదా, సారీ కొంగు కాదు స్టార్టింగ్ పెట్టుకుంటాం కదా శారీని, అక్కడిని అక్కడ చుట్టూ తిరుగుడు వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ప్రిల్స్, మనం ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, ఆ ప్లేట్స్ వరకు వస్తుందండి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది. అండ్ మళ్ళీ అగైన్ వచ్చేసి చుట్టూ తిరుగుడు ఇది వస్తుంది. అండ్ పళ్ళు పాటు చూసుకున్నట్లయితే మళ్ళీ యాజ్ is flower design అనేది ఇస్తారండి. శారీ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలా బాగుంటది, మంచి డిజైనర్ లుక్ అయితే ఉంటది అనమాట సింపుల్ గా. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయండి, వేస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నావీ బ్లూ, అండ్ ఫస్ట్ చూపించింది వచ్చేసి మెరూన్ కలర్ అండి, రెడ్ అయితే కాదు మెరూన్. ఇది వచ్చేసి నావీ బ్లూ, అండ్ నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇది ఒక మనకి ఫ్యాన్సీ టైప్ శారీ అండి. అంటే మనకి బెనారస్ శారీ ఉంటది కదా, అందులో ఇమిటేషన్ అనమాట. ప్యూర్ అయితే కాదు, ఇమిటేషన్, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటదండి. విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. అందరికీ అందుబాటులో ఉండాలి కాబట్టి ప్రైజెస్ అనేటివి నేను ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ కూడా నేను వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇవి నచ్చిన వాళ్ళు ఇలా కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ బోర్డర్ చూసుకున్నట్లయితే డబుల్ బోర్డర్ ఉంటుందండి. కింద వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లో డబుల్ బోర్డర్ అనేది హైలైట్ చేశారు. అండ్ టోటల్ శారీ అంతా చూసుకున్నట్లయితే ఇలా చిన్న చిన్న మ్యాంగో బూటీస్ అనేది హైలైట్ చేశారు. అండ్ పైన బోర్డర్ చూసుకున్నట్లయితే ఒక సింగిల్ బోర్డర్ అనేది ఇచ్చారన్నమాట. అండ్ టోటల్ శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అన్నమాట. చూడండి పళ్ళు పాట ఇది వచ్చేసి మీకు క్లియర్ గా కనిపిస్తుంది కదా. నేను ఒక్కదాన్నే వీడియో చేసుకుంటున్నానండి. ఒకవేళ క్లారిటీ లేదు అంటే కనుక నేను పిక్స్ అనేటివి షేర్ చేస్తాను. అండ్ శారీ మొత్తం అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, మీకు బ్లౌజ్ పీస్ చూపిస్తాను ఎలా వచ్చిందని చెప్పేసి. ఏంటంటే ఫోల్డింగ్స్ అనేటివి కొంచెం కష్టం అవుతాయండి శారీ మొత్తం ఓపెన్ చేస్తే. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. దట్టు మనకేంటంటే హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఏంటంటే ఎంత రేటు పెట్టి తీసుకున్నా బ్లౌజ్ పీస్ అనేటివి సింపుల్ గానే ఇస్తున్నారు, మనం వర్క్ చేయించుకునే విధంగా ఇస్తున్నారు అనమాట. సో అలానే ఇది కూడా ఏంటంటే ప్లెయిన్ ఇచ్చేసి మనకి సెల్ఫ్ బుటీస్ లాగా ఇచ్చారండి, మీకు కనిపిస్తుంది కదా. అండ్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇచ్చారనమాట. టోటల్ శారీ అంతా మనకి చూడడానికి ఇమిటేషన్ అయినా కూడాను కట్టుకుంటే మంచి లుక్ అయితే ఉంటుందండి. నేను మీకు ఒకసారి ఇలా పెట్టి చూపిస్తాను.
చూడండి, టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి మంచి బ్లూ షేడ్ అండి, blue with pink colour combination అనమాట. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా only five fifty plus shipping అండి. Just five fifty five fifty rupees కి ఈ రోజుల్లో ఏమి రావట్లేదు. అండ్ కలర్ కాంబినేషన్స్ వేస్తున్నాను చూసుకోండి. గ్రీన్ విత్ మరూన్ కలర్ అనమాట. నేను కలర్స్ అయితే వేస్తున్నాను. అండ్ పర్పుల్ విత్ కవర్స్ అయితే ఓపెన్ చేయట్లేదు, ఇక్కడ కలర్స్ అయితే కనిపిస్తున్నాయి. పర్పుల్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ విత్ ఇటు వేస్తాను, మీరు కలర్ చూసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి green with maroon colour combination, purple with green colour combination. And మనకి ఇది వచ్చేసి ఆనంద blue with pink colour, Rani pink colour combination. And ఇది వచ్చేసి rani pink with royal blue, దీనికి ఆపోజిట్ లో ఉంది చూడండి. ఫస్ట్ ఏదైతే శారీ ఓపెన్ చేశానో దానికి ఆపోజిట్ కలర్ అన్నమాట ఇది. నేను మీకు ఇలా చూపిస్తాను చూడండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మంచి yellow with maroon colour combination అనమాట. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు బయట మార్కెట్ లో చూసుకున్నట్లయితే ఇవే శారీస్ నైన్ ఫిఫ్టీ రేంజ్ లో సేల్ చేస్తున్నారు. మన దగ్గర రీజనబుల్ ప్రైస్ అండి. Only five fifty plus shipping అనేది పడుతుంది. ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను, చూసేయండి. అదే ప్రైస్ రేంజ్ లో ఇంకొక టూ డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి. మంచి బోర్డర్ చూసుకున్నట్లయితే మనకి ఇది skin colour with maroon colour combination తో హైలైట్ చేశారు టోటల్ శారీ అంతా. అండ్ కింద బోర్డర్ చూసుకున్నట్లయితే పికాక్స్ తో హైలైట్ చేశారండి. చూడండి, టూ పికాక్స్ వచ్చినాయి. ఒకటి స్టెమ్ మనకి చెట్టు మీద ఉంది చూడండి పికాక్, అంటే స్టెమ్ మీద ఉంది. ఒకటి వచ్చేసి కింద ఉంది. Small peacock big peacock design లో తీసుకున్నారనమాట బోర్డర్ వచ్చేసి. అండ్ టోటల్ శారీ అంతా వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. మనకి డైమండ్ షేప్ లో చెక్స్ లాగా హైలైట్ చేశారనమాట బాడీ పార్ట్ అంతా. అండ్ కింద బోర్డర్ సారీ పైన బోర్డర్ చూసుకున్నట్లయితే అండ్ పైన బోర్డర్ చూసుకున్నట్లయితే మనకి ఇలా ఇచ్చారనమాట ఫ్లవర్ డిజైన్ టైప్ లో. అండ్ టోటల్ శారీ అంతా టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుందండి. అండ్ పళ్ళు విషయానికి వస్తే నేను మీకు పళ్ళు కూడా చూపిస్తాను. అండ్ పళ్ళు విషయానికి వస్తే చూడండి, మనకి కింద బోర్డర్ లో పికాక్స్ ఏవైతే హైలైట్ చేశారో సేమ్ అలానే పళ్ళులో కూడా పికాక్స్ అనేటివి హైలైట్ చేశారు. కట్టుకుంటే మంచి రిచ్ లుక్ ఉంటుందండి. అంటే మీరు చక్కగా fifteen hundred eighteen hundred price range లో ఉన్న శారీ లాగా ఉంటుందన్నమాట కట్టుకుంటే. అండ్ టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. నేనైతే ఓపెన్ చేసి చూపించట్లేదు, చెప్పాను కదా. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. దట్టు ఏంటంటే హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇచ్చారు. ఓకేనా? టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుందండి. అర్థమైంది కదా? ఇవి కూడా just five fifty plus shipping అనేది పడుతుంది. ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఓకేనా? అండ్ ఇందులో డిజైన్స్ మారుతాయండి, ఒకటే డిజైన్ కాదనమాట. ఇవి క్యాట్లాగ్ శారీస్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, చూపిస్తాను నేను మీకు. Just five fifty plus shipping. చెప్పాను కదా, ఇవన్నీ కూడాను ఇమిటేషన్ అండి, ప్యూర్ అయితే కాదు, ఇమిటేషన్. ఇది వచ్చేసి మనకి చూడండి శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది వచ్చేసి కింద బోర్డర్ వస్తుంది. అండ్ టోటల్ శారీ అంతా ఇలా మ్యాంగో బుటీస్ లాగా ఇచ్చారండి. అండ్ సారీ, ఇది వచ్చేసి కింద బోర్డర్, ఎస్ కింద బోర్డర్. ఇది వచ్చేసి మనకి పైన బోర్డర్ వస్తుందండి, స్మాల్ బోర్డర్. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే మనకి కింద బోర్డర్ ఏదైతే హైలైట్ చేశారో సేమ్ అదే పళ్ళు వస్తుంది. అండ్ టోటల్ శారీ అంతా ఇలా బుటీస్ లాగా ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ రేంజ్ లో ఉన్నాయి. ఇవైతే చెర్రీ రెడ్ అండి, చాలా బాగుంటది. వీడియోలో అయితే కొంచెం ఆ జెరీకి మనకి ఫోకస్ సరిగా అవ్వట్లేదు, బట్ రియల్ పిక్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ అన్నమాట. ఇది కూడా మంచి ఆ ఒకలాంటి గ్రీన్ అండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఏదైతే కలర్ కాంబినేషన్ చూపించానో అదే కలర్ కాంబినేషన్, బట్ ఏంటంటే ఇట్లా మనకి ఇట్లా చూడండి బుటీస్ లాగా, లీఫ్ బుటీస్ లాగా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ కింద పైన బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు. పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అండ్ కింద బార్డర్ వచ్చేసి డబుల్ బార్డర్ కాంబినేషన్ లో ఇచ్చారనమాట. Just five fifty. ఇవైతే నిజంగా చెప్తున్నాను, క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ. మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి, సారీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి ఏమీ రావట్లేదండి. అండ్ అందులోనే ఇదొక డిజైన్, పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్ కి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ లో ఇచ్చారనమాట. ఇది కూడా హైలైట్ ఉంటుంది శారీ కట్టుకుంటే. మన మనం కట్టుకునే తీరులోనే ఉంటుందండి. ఎంత ఖరీదైన చీర అయినా కూడాను, అంటే తక్కువ రేంజ్ అయినా సరే మనం కట్టుకునే తీరులో ఉంటుందన్నమాట శారీ లుక్ అనేది, ఓకేనా. Just five fifty plus shipping పడుతుంది. Any two saris free shipping లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను, లేట్ అవుతుంది వీడియో, ఓకేనా. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇవి మనకి డోలా శారీస్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ డోలా కూడాను, చాలా బాగుంటది. అండ్ సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఇవైతే దీంట్లో కలర్స్ లేవన్నమాట, single colour combination. And total sari అంతా ఇట్లా మనకి ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుందండి. అండ్ బోర్డర్ చూసుకున్నట్లయితే ఫాయిల్ ప్రింట్ అన్నమాట. బోర్డర్ వచ్చేసి కింద పైన సేమ్ ఉంటుంది. అండ్ అలానే మనకి పళ్ళు పాట వచ్చేసి ఫాయిల్ ప్రింట్ తోనే ఉంటుంది అనమాట. ఇది కూడా కట్టుకుంటే మంచి రిచ్ లుక్ అయితే ఉంటుంది. ఇవి లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి కట్టుకుంటే, విత్ సింపుల్ డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట. అండ్ టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. స్పీడ్ స్పీడ్ గా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే లెంత్ అయితే అయిపోయింది అనమాట వీడియో. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి. White combination with gold combination లో బ్లౌజ్ అనేది హైలైట్ చేశారు. ఇట్లా మనకు ఒక చిన్న బాక్సెస్ టైప్ లో డిజైన్ తీసుకున్నారనమాట. టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుందండి బ్లౌజ్. అండ్ పళ్ళు కూడా చూపించాను, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుందండి. ఒకదాన్నే వీడియో తీసుకోవడం వల్ల మీకు ఒకవేళ కంఫర్టబుల్ లేదు అంటే, అంటే క్లియర్ గా లేదు అంటే కనుక నేను ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. ఇది దీని ప్రైస్ కూడా only five fifty plus shipping అనేది పడుతుందండి. ఇందులో క్వాలిటీస్ వేరున్నాయి, రెండు క్వాలిటీస్ ఉన్నాయి, క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇదైతే premium quality, five fifty plus shipping, single colour అండి.
ఓకేనా? నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ డోలాలోనే ఇది వచ్చేసి మనకి వర్లీ ప్రింట్ అండి, విత్ సీక్వెంట్ డిజైన్ అన్నమాట. చూడండి చాలా బాగుంటది. అండ్ ఈ ఈ శారీ కూడా సూపర్ ఉంటది అనమాట. పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఎవరికైనా సూటబుల్ అనే శారీ అన్నమాట. అండ్ టోటల్ శారీ అంతా ఇది కూడా ఇలానే ఉంటుంది. అండ్ కింద బోర్డర్ లో చూసుకున్నట్లయితే మనకి సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేశారు. అండ్ పైన బోర్డర్ వచ్చేసి స్మాల్ బోర్డర్ లో ఇట్లా ఉంటుందండి, స్మాల్ బోర్డర్ అన్నమాట. అండ్ టోటల్ శారీ అంతా ఇట్లా వర్లీ డిజైన్ తో హైలైట్ చేశారు. మనకి వైట్ బేసే ఉంటుందండి. ఆల్రెడీ ఇందులో వన్ శారీ అయితే సేల్ అయిపోయింది. అండ్ పళ్ళు పాటుకు వస్తే అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే ఒక ఎయిటీ సెంటీమీటర్ లెంత్ లో పళ్ళు అనేది హైలైట్ చేశారు. ఇలా ఉంటుంది అనమాట డిజైన్. అండ్ టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. మీకు ఎక్కువ అయితే చూపించట్లేదు, మీకు క్లియర్ గా వీడియోలోనే అర్థమైపోతుంది. ఒకవేళ క్లారిటీ లేదు అంటే కనుక పిక్స్ అడిగితే నేను షేర్ చేస్తాను. అండ్ దీని బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. మనకి ఒక డైమండ్ షేప్ లో బ్లౌజ్ అనేది హైలైట్ చేశారు. అంటే design diamond design boxes boxes లాగా డైమండ్ డిజైన్ లో హైలైట్ చేశారనమాట బ్లౌజ్. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి చెప్పాను కదా, వన్ శారీ అయితే ఆల్రెడీ సేల్ అయిపోయింది. అండ్ కట్టుకుంటే దీని లుక్ ఇలా ఉంటుందండి, మీకు కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుంది అనమాట. ఎవరికైనా సూటబుల్ అయ్యే శారీస్ అండి. అండ్ మంచి light weight fabric, falling material, very falling material, నించోని ఉండడం అట్లా ఏమి ఉండదు అనమాట. ఇరిటేషన్ కూడా ఏమి ఉండదు. ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Just five double nine plus shipping అనేది పడుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి. అండ్ లాస్ట్ వన్ డిజైన్ చూపిస్తాను, అది కూడా చూసేయండి. అండ్ ఫుల్ శారీస్ లో లాస్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదండి, జిమ్మిచ్చు శారీస్. మీ అందరికీ ఐడియా ఉంది. ఈ శారీస్ అయితే మంచి Trending లో ఉన్న శారీస్ అన్నమాట. అసలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబర్స్ మస్తు అంటే వేర్ చేస్తున్న కలెక్షన్ ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి జిమ్మిచ్చు కలర్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ అండి, with work border, sorry work blouse వస్తుంది అనమాట. శారీ చూసుకున్నట్లయితే మనకి స్కాలప్ బోర్డర్ తో హైలైట్ చేశారు. సింపుల్ గా డీసెంట్ గా చాలా బాగుంటాయి. పార్టీ వేర్ కి యూజ్ చేసుకోవచ్చు అనమాట మీరు శారీ. టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. నేను ఓపెన్ చేసి అయితే చూపించట్లేదు. మనకి పళ్ళు పాట అంతా కూడాను చెప్పాను కదా, పళ్ళు కింద పైన ఇట్లా స్కాలప్ బోర్డర్ తో హైలైట్ చేశారండి. అండ్ దీని బ్లౌజ్ చూసుకున్నట్లయితే శారీకి బ్లౌజే అందమని చెప్పుకోవచ్చు. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది చూడండి. టోటల్ వర్క్ మనకి ఏంటంటే ఇప్పుడు సేల్ చేస్తున్న వాళ్ళు మనకేంటంటే ఫుల్ వర్క్ కాకుండా half work, hand hand purpose మాత్రమే వర్క్ వచ్చేలా సేల్ చేస్తున్నారు. బట్ మనం అలా కాదు, టోటల్ బ్లౌజ్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. జస్ట్ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. Just six fifty plus shipping. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి క్యాట్లాగ్ అన్నమాట. చూడండి కట్టుకుంటే ఎంత రిచ్ లుక్ గా ఉంటుంది. అండ్ మంచి నైట్ పార్టీ టైం కి అయితే చాలా బాగుంటాయి. నైట్ టైం పార్టీస్ కి అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఫస్ట్ వచ్చేసి రాణి పింక్, ఇది వచ్చేసి గ్రీన్, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ, అండ్ నెక్స్ట్ వచ్చేసి honey colour, and last one వచ్చేసి మెరూన్. ఈ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మెరూన్ కలర్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను. ఈ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి. అండ్ వాట్సాప్ నంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, అలానే డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఉంటుంది. అండ్ గ్రూప్స్ లింక్ కూడా ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. అండ్ ఒక two variation of cut saris అయితే చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఒక టూ డిజైన్స్ అయితే చూపిస్తాను, అవి కూడా చూసేయండి. అండ్ వీడియో ఎక్కడితో క్లోజ్ చేస్తాను, ఓకేనా. ఆ టూ డిజైన్స్ చూపించి వీడియో ఎండ్ చేస్తాను. అండ్ మీకు ఒకవేళ కట్ శారీస్ లో ఇంకా డిజైన్స్ కావాలంటే కనుక మీరు వాట్సాప్ లో అడగొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి కట్ శారీస్ చూపిస్తున్నానండి. Heart symbol design cut saris అనమాట. ఇవైతే నన్ను చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్న శారీస్. అండ్ లాస్ట్ టైం తెచ్చానండి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి, మళ్ళీ తెప్పించాను. ఇప్పటికీ స్టిల్ అడుగుతూనే ఉన్నారు ఈ డిజైన్ లో. అండ్ ఇవి వచ్చేసి just one ninety nine rupees అండి. కట్ శారీస్ అంటే ఏం లేదండి, ఇలా టూ బిట్స్ వస్తాయన్నమాట. మీరు శారీ పర్పస్ యూజ్ చేసుకునే మాట అయితే జాయింట్ చేయించుకోవాల్సి ఉంటుంది. లేదు డ్రెస్, ఫ్రాక్స్, లెహంగాస్ అట్లా స్టిచ్ చేయించుకునే మాట అయితే మీరు డైరెక్ట్ ఇచ్చేసేయచ్చు అనమాట మిషన్ దగ్గర. మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. అంటే బ్లౌజ్, పళ్ళు అనేటివి మాక్సిమం చెప్పలేనండి, ఎక్కడన్నా రావచ్చు రాకపోవచ్చు, ఎక్కడన్నా ఒకదానికి వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఆ బ్లౌజ్ ఎక్స్పెక్ట్ చేసి, పళ్ళు బ్లౌజ్ ఎక్స్పెక్ట్ చేసి అయితే తీసుకోవద్దు. ఇది వన్ నైన్టీ నైన్ రూపీస్ ఎందుకు అంటే కనుక ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వరకు రావచ్చు అండి. Five to five and half మాత్రమే వస్తాయి. అండ్ ఏంటంటే బొద్దుగా ఉన్న వాళ్ళు తీసుకోవద్దు, ప్రిఫర్ చేయొద్దు, సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది. పళ్ళు బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, ముందుగానే చెప్తున్నాను. అండ్ లెంత్ కూడా బొద్దుగా ఉన్న వాళ్ళు అయితే తీసుకోవద్దండి. క్లియర్ గా వీడియోలోనే క్లియర్ గా ఉన్నది ఉన్నట్లు చెప్తున్నాను. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి ఇవన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు డ్రెస్ పర్పస్ అయితే అసలు ఎక్సలెంట్, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి నావీ బ్లూ, నెక్స్ట్ వచ్చేసి మనకి purple colour, sorry brinjal colour, next వచ్చేసి బాటిల్ గ్రీన్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనంద బ్లూ, అండ్ నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్, అండ్ నెక్స్ట్ వచ్చేసి maroon colour, and last one వచ్చేసి ఇది రెడ్ కలర్ అండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సెవెన్ కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే లాస్ట్ టైం కూడా అయిపోయిన వెంటనే రిక్వెస్ట్లు అనేది నాకు వచ్చాయన్నమాట. బట్ నాకు అప్పుడు దొరకలేదు, మళ్ళీ ఇప్పుడు వీడియో చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. Only one ninety nine plus shipping అనేది పడుతుంది. ఇవైతే కట్ శారీస్ లో అయితే టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి. సింగిల్ శారీ అయినా వన్ శారీ అయినా టూ శారీస్ అయినా మీరు షిప్పింగ్ బేర్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇందులో ఇవి వచ్చేసి మంచి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ శారీస్ అనమాట. ఇవైతే ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే వీడియోలో ఎంత అయిపోతుంది. చెప్పినట్లు పళ్ళు బ్లౌజెస్ అనేటివి ఎక్స్పెక్ట్ చేయొద్దు. లెంత్ మాత్రం ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ లెంత్ ఉంటుంది. కొన్ని కొన్ని అయితే ఎక్కువ కూడా రావచ్చు. అండ్ డిజైన్స్ వేస్తున్నాను, ఇవే కాదు ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ లో అడగొచ్చు, ఫొటోస్ అనేటివి షేర్ చేస్తాను. లేదు అంటే వీడియో కాల్లో చూపిస్తాను. జెన్యున్ గా తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే అడగండి, టైం పాసెస్ అయితే చేయొద్దు, ఓకేనా. అండ్ ఇది లాస్ట్ శారీ.
శారీస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి వీడియోకి, అండ్ కామెంట్లో మీరు తెలియజేయండి. అంటే అంటే శారీస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ ద్వారా తెలియజేయండి, ఓకేనా? ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.